తల్లిదండ్రుల్ని, ముఖ్యంగా తల్లిదండ్రుల్ని, అలాగే మన కుటుంబ సభ్యుల్ని, అన్నదమ్ముల్ని మర్చిపోకుండా మనం ఎంత ఎదిగినా కానీ వాళ్ళ డెవలప్మెంట్కి మనం కూడా కృషి చేస్తూ ఉండాలి. అప్పుడే మన జీవితానికి ఒక సార్థకత వస్తుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే, ఈవేళ మీరంతా సౌకర్యంగా ఇదివరకు నేల మీద మట్టి మీద కూర్చునేవారు. మరి ఆయన లేరు, ఇప్పుడు ఆయన ఉండగానే నేను చెప్దాం అనుకున్నాను. మరి ఈవేళ అందరూ మీరు ఇక్కడ ఇక్కడ బరకం మీద కూర్చుని మట్టి పైన అంటుకోకుండా చక్కగా ఉంటున్నారంటే, మొన్న ఒకసారి మనం కార్యక్రమం పెట్టాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే, నేను వచ్చిన కాడి నుంచి ప్రతి నెల ఏదో కార్యక్రమం సెలబ్రేషన్ జరుగుతూనే ఉన్నాయి. సైన్స్ డే కానీ, మ్యాథ్స్ డే కానీ, అలాగే జనవరి ఇరవై ఆరు కానీ, అలాగే మనకి ఇనాగ్రేషన్స్ కానీ, అలాగే మనకి మొన్న శంకుస్థాపన, వెంకట గారితో శంకుస్థాపన కానీ, పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. మరి ఈవేళ ఎంత సౌకర్యంగా ఉన్నారంటే, ఆ వేళ సైన్స్ డే రోజున మట్టి అవుతుందండి పిల్లలకి, ఏంటంటే అంటే బరకం ఉంది కానీ చిరిగిపోయిందండి అని చెప్పాను. వెంటనే శ్రీనివాసరెడ్డి గారు, మన బాబు గారు అంటాం, ఎంపీటీసీ గారు హస్బెండ్ గారు, ఆయన వెంటనే ఏం చేశారంటే రెండు బరకాలు అయిన వెంటనే తెప్పించారు. మరి ఆయన ఇక్కడ ఇప్పుడు లేకపోయినప్పటికీ కూడా ఆయనకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తారు. టైంలో వచ్చారండి, thank you. ఆయనకి ముందుగా అది నేను మర్చిపోయాను, అదే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆయన ఇందాక కొంతమంది పిల్లలు యూనిఫామ్ వేసుకురాలేదేంటి అని అడిగారు.
మరి నిజమే అండి అది.
ఒకసారి పిల్లలకి తెలియజేస్తామండి మేము.
మీకు మరి చూసారా, మన మీద ఉన్న శ్రద్ధ మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మిమ్మల్ని అడిగారు ఓ ప్రశ్న, నేను సమాధానం చెప్పలేకపోయాను. కారణం ఏంటంటే, కొంతమంది అందరికీ యూనిఫామ్ ఇచ్చాం కదా, కొంతమంది ఎందుకు వేసుకురాలేదని అడిగారు. దానికి మరి ఏం చెప్పమంటారు వాళ్ళకి? మీరు చెబుతున్నాం ప్రతిరోజు యూనిఫామ్ వేసుకురండి, షూ వేసుకురండి అని చెప్తున్నాం. చాలా మంది వేసుకొస్తారండి. ఈ రోజు మరి ఏదో ఆట విడుపు కింద ఈవేళ క్లాసులు జరగవు కదా అని వేసుకొని వచ్చి ఉండ్రు. రేపటి నుంచి అందరూ వేసుకుని రండి. మరి ఎందుకంటే అమ్మాయిలు అందరూ వేసుకొచ్చారు, చక్కగా వేసుకొచ్చారు. మరి అబ్బాయిలు కూడా అలాగే వేసుకురావాలి. ఒకళ్ళిద్దరు ఉంటున్నారు, ఒకళ్ళిద్దరే కనపడతారు. మనం అందరూ అందరూ వేసుకొచ్చినా కానీ ఇప్పుడు ఏం చేస్తారు, ఒకళ్ళిద్దరు అన్నారు కదా, అందుకే మేము కూడా అల్లరి ఒకళ్ళిద్దరు చేస్తే స్కూల్ మొత్తం బ్యాడ్ అవుతుంది. అందుకని ఎవరు అల్లరి చేయకూడదు, చక్కగా చదువుకోవాలి. యూనిఫామ్ హండ్రెడ్ పర్సెంట్ వేసుకురావాలి. ఇద్దరు వేసుకురాకపోయినా అది మనకి రిఫ్లెక్షన్ బయటికి రాదనమాట. అందుకని మీరు అందరూ కూడా యూనిఫామ్ వేసుకురండి, చక్కగా చదువుకోండి అని కోరుతున్నాం. మరి వాళ్ళకు కూడా అందరూ యూనిఫామ్ వేసుకొచ్చేలాగా రేపటి నుంచి వస్తాను. పీడీ గారు అందరూ యూనిఫామ్ కంపల్సరీ ఇలాంటి కార్యక్రమాలకి ఉండేలా చూడండి. అలాగే మా పీడీ గారు కూడా చక్కగా చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, మాకు ఏదొచ్చినా కానీ ఇప్పుడు సైకిల్ షెడ్ వచ్చిందండి, పీడీ గారికి మంచి ఉపయోగం, అలాగే గ్రౌండ్ పీడీ గారికి ఉపయోగం. ఈవేళ స్పోర్ట్స్ ఐటమ్ కూడా వన్ ఫోర్త్ వచ్చిన అమౌంట్లో వన్ ఫోర్త్ కాదు, ఇంచుమించు టూ థర్డ్ పీడీ గారికే. మరి పీడీ గారు గొప్పతనమా లేకపోతే పీడీ గారి మంచితనమా తెలియదు కానీ అన్ని కూడా పీడీ గారికి.